Hi friends, welcome back to our channel. ఈ రోజుకి హనుమంతుడు రాముని నామాన్ని జపిస్తూనే ఉన్నాడు. శ్వాస తీసుకుంటాడు, ప్రసాదం తింటాడు. అవి ఎక్కడ, ఈ ఆలయం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ గ్రంథాల ప్రకారం నేటికి హనుమంతుడు అమరత్వంతో ఆశీర్వదించబడినందున ఆజ్ఞాపించబడిన రూపంగా భూమిపై నివసిస్తున్నాడు. చాలా దేవాలయాలలో హనుమంతునికి సంబంధించిన కథలు ఉన్నాయి. ఇవి అతని ఉనికికి అనుభూతి చెందుతాయి. అటువంటి హనుమాన్ దేవాలయం గురించి ఈరోజు మేము మీకు తెలియజేస్తాం. అక్కడ హనుమాన్జీ రామ్ అనే జపమాల జపిస్తున్నాడు. ఈ హనుమాన్ దేవాలయం ఉత్తరప్రదేశ్లోని ఇటావాలో ఉంది. ఈ ఆలయాన్ని పిలువా మహావీర్ మందిర్ అని పిలుస్తారు. ఈ ఆలయం ఎటావా నగరానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న రూరా గ్రామంలో ఉంది. యమునా నది ఒడ్డున ఉన్న ఈ హనుమాన్ దేవాలయానికి హనుమాన్ భక్తులు చాలా దూరం నుంచి వచ్చి ప్రార్థనలు చేస్తుంటారు. ఈ ఆలయంలో ధ్యానంలో కూర్చున్నప్పుడు హనుమంతుని ఊపిరి పీల్చుకున్న శబ్దం వినిపిస్తుందని స్థానికులు నమ్ముతారు. దీంతోపాటు రామ్ పేరు కూడా వినిపిస్తుంది. ఈ ఆలయంలో మహావీర్ విగ్రహం పడుకున్న స్థితిలో ఉంది మరియు అతని ముఖం దక్షిణం వైపు ఉంది. ఇక్కడ హనుమంతుని ముఖానికి లడ్డూలు మరియు బూందీ వడ్డిస్తారని స్థానికులు చెబుతారు. పిలువ మహావీర్ ఆలయంలో కోరిన ప్రతి కోరిక నిజమైన హృదయంతో మరియు స్పష్టమైన ఉద్దేశంతో నెరవేరుతుందని ఇక్కడికి వచ్చే భక్తులు చెబుతారు. దీంతోపాటు హనుమంతుడు కూడా ఇక్కడ ఉన్నట్లు అనిపిస్తుంది. అందుకే దూర ప్రాంతాల నుంచి భక్తులు హనుమంతుని దర్శనం కోసం పిలువ మహావీర్ ఆలయానికి వస్తారు మరియు వారి కోరికలు కోరుతారు. ఇంత విశిష్టమైన మరియు శక్తివంతమైన ఆలయాన్ని చూడటానికి మీరు కూడా తప్పక వెళ్ళండి. ఆ దేవుని ఆశీస్సులను పొందండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.